You blocked me on Facebook, and now you're going to die.
Hello friends, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియోలో మీకు ఒక వెబ్సైట్ అనేది చూపించబోతున్నానండి. ఈ వెబ్సైట్ మన గూగుల్లో కూడా ఉంటుంది. ఈ వెబ్సైట్ యూస్ చేసి మీ దగ్గర ఏదైనా ఒక ఫైల్ కానీ, లేదంటే ఒక లింక్ కానీ, లేదంటే ఒక డొమైన్ లింక్ కానీ, ఇది సస్పీషియసా కాదా అనేది తెలుసుకోవచ్చు అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రోజుల్లో సైబర్ అటాక్స్ అనేది చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. అండ్ చాలామందికి కూడా తెలియదు ఎలాంటి లింక్స్ మీద క్లిక్ చేయాలి, ఎలాంటి లింక్స్ మీద క్లిక్ చేయకూడదు అని. సో ఏవో అన్నోన్ లింక్స్ మీద క్లిక్ చేసి మన డేటా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి ఏవేవో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. సో ఈ వెబ్సైట్ అనేది మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఈ Virustotal website అనేది ఎలా యూస్ చేయాలో కూడా మీకు చూపిస్తాను. ఆ టూల్ పేరు వచ్చేసరికి Virustotal అనమాట. యాక్చువల్లీ ఇది టూల్ కాదు, ఇది వెబ్సైట్ అనమాట. మీరు గూగుల్లోకి వెళ్ళి Virustotal అని సైట్ నేమ్ కొట్టంగానే ఫస్ట్లోనే వస్తుంది Virustotal అని. సో మీకు ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుందండి. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయాలో మీకు చూపిస్తాను. మీకు ఒకవేళ ఏదైనా ఒక ఫైల్ మీద కానీ డౌట్ ఉందంటే ఇది సస్పీషియస్ ఫైలా లేదా అని, సో ఇక్కడ చూస్ ఫైల్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేస్తే మీ ఫైల్ అనేది అప్లోడ్ చేసుకోవచ్చు అండి. సో ఇది అనలైజ్ చేసి దీనిలో ఒక 70+ యాంటీవైరస్ ఉంటాయి అన్నమాట. ఇన్బిల్డ్గానే ఈ వైరస్ టోటల్లో 70+ యాంటీవైరసెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ యాంటీవైరస్ మొత్తం మీ ఫైల్ని స్కాన్ చేస్తుంది, స్కాన్ చేసి చూపుతుంది అనమాట. సో ఇందులో వైరస్ ఉందా లేదా అని. Okay, so not only file అండి, ఫైల్ ఒక్కటే కాదు, యూఆర్ఎల్ కూడా. ఓకే, యూఆర్ఎల్ కూడా పేస్ట్ చేయొచ్చు, ఇక్కడ కాపీ చేసి పేస్ట్ చేయొచ్చు. సో ఆ యూఆర్ఎల్ అనేది సస్పీషియసా లేదంటే గుడ్డా అనేది కూడా ఇక్కడ మీకు చెప్తుంది అనమాట. అండ్ ఇక్కడ ఐపీ ఇవ్వచ్చు, ఒక డొమైన్ నేమ్ ఇవ్వచ్చు, ఒక ఫైల్ హ్యాష్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఓకే, అండ్ నేను ఒక వెబ్సైట్ కూడా తీసుకుని మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను ఎలా ఉంటుంది ఏంటి అని. సో ఇప్పుడు నేను ఇక్కడ www.we.com అని కొడుతున్నాను. సో మీరు ఎప్పుడైతే ఒక వెబ్సైట్ లింక్ని పేస్ట్ చేస్తారో సో అది సస్పీషియసా కాదా అని ఇలా చూపిస్తుంది. అది ఒకవేళ క్లీన్గా ఉంటే కనుక పైన ఉంది కదా, no security vendors flag this URL as malicious అని. సో ఇక్కడ మొత్తం ఈ ఉంది కదా క్లీన్ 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 అని, ఈ మొత్తం యాంటీవైరస్ అండి. సో ఈ వెబ్సైట్ అనేది క్లీన్గానే ఉందని చూపిస్తుంది అనమాట. ఓకే, సో అండ్ ఇంకొకటి నేను వేరేది కూడా వెబ్సైట్ కూడా చూపిస్తాను, అది మాలిషియసా కాదా అని. మాలిషియస్ది అయితే ఎలా ఉంటుందని ఐ బొమ్మనే తీసుకుంటున్నాం ఫర్ ఎగ్జాంపుల్. సో ఇదిగోండి చూడండి. సో ఒక 2 యాంటీవైరస్ అనేది ఇది మాలిషియస్, ఏది ఐ బొమ్మ అనేది మాలిషియస్ అని చెప్తుంది అనమాట. ఓకే, అది. సో ఒక వెబ్సైట్ అనేది మొత్తం క్లీన్ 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 అనే వస్తే కనుక ఇది జెన్యూన్ అండ్ గుడ్, అంటే ట్రస్టబుల్ అని, జస్ట్ లైక్ గుడ్ అనమాట. అండ్ లేదు రెడ్ కలర్లోకి వస్తే కనుక ఇది కొంచెం సస్పీషియస్ యాక్టివిటీలో ఉన్నట్టు అనమాట. So thank you so much guys, please subscribe చేసుకుంటారు అనుకుంటున్నాను.